హరే కృష్ణ. ఈరోజు గురువు గారు భగవద్గీత యథాతథము 8వ అధ్యాయము 1 మరియు 2 శ్లోకాలను చర్చించబోతున్నారు. ఈరోజు శ్లోకాల సారాంశము: అర్జునుడు భగవత్ ప్రాప్తి కొరకు శ్రీకృష్ణుడిని ప్రశ్నించుట. ఈరోజు గురువుగారి ప్రవచనం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.
సో ఈరోజు జయ శ్రీ శ్రీ రాధారమన్ లాల్ की జై, జగన్నాథ్ బలదేవ్ సుభద్రా మహారాణి की జై, గౌర్ నితాయ్ భగవాన్ की జై, జగద్గురు శ్రీల ప్రభుపాద की జై, శ్రీ శ్రీపాద్ గురు మహారాజ్ की జై. 8వ అధ్యాయము 1, 2 శ్లోకాల సారాంశము చూద్దాం మనం. భగవత్ ప్రాప్తి. అర్జున ఉవాచ కిం తద్బ్రహ్మ కిం ఆధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ ఆదిభూతం చ కిం ప్రోక్తం ఆదిదైవం కిముచ్యతే ఆదియజ్ఞః కథం కోత్ర దేహే అస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం నేయ అసి నియతాత్మభిః. తాత్పర్యము భాష్యం శ్రీల ప్రభుపాద రచించారు. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి స్వరూప దామోదర స్వామినితి నామినే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతీ దేవీం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీత की జయ. సో ఈరోజు మనందరి తరఫు నుంచి అర్జునుడు శ్రీకృష్ణ భగవానుని భగవత్ ప్రాప్తి గురించి ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. ఆ ప్రశ్నల గురించి ఈరోజు తెలుసుకుందాం మనము. అర్జునుడు ప్రశ్నించాను, ఓ ప్రభు, ఓ పురుషోత్తమ, బ్రహ్మమననేమి, ఆత్మ ఎననేమి, కామ్య కర్మలననేమి, భౌతిక సృష్టి అననేమి, దేవతలనెవరు, దేవతలు అనినా ఎవరు, దయతో ఇది నాకు వివరింపుము. సో 5 ప్రశ్నలు అడిగారు అర్జునుడు భగవంతుణ్ణి. ఈ 5 ప్రశ్నలు మనందరికీ చాలా చాలా ముఖ్యమైనవి. నంబర్ 1, బ్రహ్మం అంటే ఏంటి? నంబర్ 2 ఆత్మ అంటే ఏంటి? 3 కామ్య కర్మలు అంటే ఏంటి? 4 భౌతిక సృష్టి, 5 దేవతలు అంటే ఎవరు? ఈ 5 ప్రశ్నల గురించి వివరించమని భగవంతుని వేడుకుంటున్నాడు. మనం కూడా ఆ భగవంతుడి యొక్క కృపకు పాత్రులు అవ్వాలంటే ఈరోజు ఈ భగవద్గీత యొక్క ప్రశ్నలు మనం అర్థం చేసుకుంటే భగవంతుడు రేపటి నుంచి మనకు వీటికి సమాధానాలు మనందరికీ సమాధానం ప్రసాదించబోతున్నారు. భాష్యము. ఈ అధ్యాయమున బ్రహ్మమననేమి వంటి అర్జునుడి వివిధ ప్రశ్నలకు శ్రీకృష్ణ భగవానుడు సమాధానమిచ్చుచున్నాడు. కామ్యకర్మలు, భక్తియుక్త సేవ, యోగ సిద్ధాంతములు, శుద్ధమైన భక్తియుక్త సేవను గూర్చి కూడా దీని అందు భగవానుడు వివరించుచున్నాడు. భగవంతుడు దీంట్లో అర్జునుడు కామ్యకర్మల గురించి అడిగాడు. తర్వాత దాంతో పాటు భక్తియుక్త సేవ, యోగ సిద్ధాంతములు, అంతేకాకుండా శుద్ధమైన భక్తియుక్త సేవ, దాని గురించి భగవంతుడు వివరించబోతున్నారు. తర్వాత పరతత్వం అనున్నది బ్రహ్మముగా, పరమాత్మగా, భగవానునిగా చెప్పబడున్నది పడుచున్నది. శ్రీమద్ భాగవతం 1.2.11 నందు చిన్నది. బ్రహ్మేతి పరమాత్మేతి భగవాన్ ఇతి శబ్దతే. అంటే శ్రీమద్ భాగవతంలో భగవంతుడి యొక్క 3 తత్వాల గురించి, అంటే 3 విధాలుగా భగవంతుని అర్థం చేసుకోవచ్చు. 1 బ్రహ్మం, 2 పరమాత్మ, 3 భగవాన్. అంటే సచ్చిదానంద స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. వాస్తవమునకు జీవాత్మ అయిన ప్రాణి కూడా బ్రహ్మంగానే చెప్పబడుచుండును. మనం పరమాత్మ కాదు, తర్వాత భగవాన్ కాదు, కానీ భగవంతుడి యొక్క అంశ జీవాత్మ బ్రహ్మంగా పోలుస్తున్నారు ఇక్కడ. దేహము, ఆత్మ, మనస్సు అనువానిగా అన్వయింపదగిన ఆత్మను గూర్చి కూడా అర్జునుడు తెలియగోర్చున్నాడు. వైదిక నిఘంటువును అనుసరించి ఆత్మ అనగా మనస్సు, ఆత్మ, దేహము, ఇంద్రియములని కూడా. అంటే కొన్నిసార్లు మనకు శాస్త్రాలు ఆత్మని మనసుతో పోలుస్తున్నారు, ఆత్మని ఆత్మతో పోలుస్తారు. అదేవిధంగా దేహాన్ని కూడా కొన్నిసార్లు ఆత్మతో శాస్త్రంలో ఆ విధంగా సంబోధిస్తూ ఉంటారు, ఇంద్రియాలను కూడా సంబోధిస్తూ ఉంటారు. ఇక్కడ అర్జునుడు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పురుషోత్తముడనియు పరమ పురుషుడనియు సంబోధించను. అనగా అతడి ఈ ప్రశ్నను శ్రీకృష్ణుని ఒక మిత్రునిగా కాకుండా భావించి కాకుండా నిశ్చితమైన సమాధానమును కొసగు సమర్థుడైన పరమ ప్రామాణికునిగాను పరమ పురుషునిగాను ఎరిగి ప్రశ్నించను. కాబట్టి అర్జునుడికి కృష్ణుడు ఫ్రెండ్, మిత్రుడు. కానీ ఇక్కడ మిత్రభావంతో అడగట్లేదు, పూర్ణ పురుషోత్తముడి పురుషులలో ఉత్తముడైనటువంటి భగవంతుని ఆ విధంగా సంబోధించి, ఎందుకంటే పురుషోత్తముడు మాత్రమే ఈ ప్రశ్నలకు సమాధానము చెప్పగలడు అనే ఉద్దేశంతో ఆ విధంగా సంబోధిస్తా ఉన్నాడు. ఓ మిత్రమా కృష్ణ యాదవ అని సంబోధించట్లేదు. ఎందుకు? పురుషులలో ఉత్తముడైనటువంటి వాడివి, అంటే నాకు ఆ ఉత్తమ స్థానం నుంచి నా ప్రశ్నలకు సమాధానం వసమంగమని అర్జునుడు ప్రార్థిస్తున్నాడు. ఓ మధుసూదన, యజ్ఞ ప్రభు ఎవరు? ఆరవ ప్రశ్న. అతడు ఏ విధంగా దేహమునందు వసించి ఉండును? ఇది ఏడవ ప్రశ్న. భక్తియుక్త సేవ యందు నిలిచిన వారు మరణ సమయమున నిన్నెట్లు ఎరుగజాలరు? 8 ప్రశ్నలకు ఈ అధ్యాయం దాదాపు సమాధానం చెప్తుంది. మొదటి శ్లోకం 5, రెండవ శ్లోకంలో మనము యజ్ఞాలు చేస్తూ ఉంటాం. మరి ఆ యజ్ఞాలన్నిటికీ ప్రభువు, తర్వాత అతడు ఆ ప్రభువు ఏ విధంగా మన దేహమునందు నివసించి ఉంటాడు. తర్వాత మనకు భక్తియుక్త సేవ, భక్తియుక్త సేవ అంటున్నారు. ఒకవేళ మనం చేసేటువంటి నిత్య భక్తియుక్త సేవ మరణ సమయమున మనకు ఎట్లా ఉపయోగపడుతుంది? ఏ విధంగా భగవంతుణ్ణి మరణ సమయంలో భగవంతుని ఎవరు తలుస్తారో వాళ్ళు భగవద్ధామం వెళ్తారు. కానీ అది ఏ విధంగా మనము నిత్య నిరంతరము చేసేటువంటి భక్తియుక్త సేవ మరణ సమయంలో ఉపయోగపడుతుందని ఎలా మనము తెలుసుకోగలము అనే అద్భుతమైనటువంటి ప్రశ్నలు, 8 ప్రశ్నలను మనం ముందుంచారు అర్జునుడు. యాజ్ if మనకు కూడా ఈ ప్రశ్నలు మన మనసులో ప్రశ్న ఉంటే సమాధానం గురించి వెతుకుతాం. ఈ ప్రశ్నలు మనకు గుర్తులేవనుకోండి, మరి ఆన్సర్ ఏం చెప్తున్నారో దానికి మ్యాచ్ చేయలేము. నెక్స్ట్, అది యజ్ఞ పదము ఇంద్రుని గాని విష్ణువుని గాని సూచింపవచ్చు. యజ్ఞ ప్రభువు, ఇది యజ్ఞ ప్రభు రెండు రకాలు. ఒకటేమో శాశ్వత యజ్ఞ ప్రభు విష్ణువు, లేదా భౌతికమైనటువంటి భోగాల గురించి మనకు ఆ భోగ శాంక్షన్ చేసేటువంటి వాడు ఇంద్రుడు. కాబట్టి ఈ యజ్ఞ అది యజ్ఞ పదం ఇంద్రునికి మరియు విష్ణువుని అందుగురించి అడ్రస్ సూచిస్తుంది. విష్ణు బ్రహ్మరుద్రాదులతో కూడిన ప్రధాన దేవతలలో ముఖ్యుడు. కార్యనిర్వాహక దేవతలలో ఇంద్రుడు ముఖ్యుడు. రెండు రకాలు. సో బ్రహ్మరుద్రాదులతో కూడుకున్నటువంటి దేవతలలో విష్ణువు ముఖ్యము. సో మనకు కూడా దాంట్లో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్లో ఎవరు ముఖ్యులు అని చాలాసార్లు అందరికీ సందేహం ఉంటుంది. ఈ సందేహ నివృత్తి ఆల్రెడీ మనకు దేవతల్లో ఋషుల్లో మనకు కాంపిటీషన్ వచ్చినప్పుడు దీని యొక్క ప్రూఫ్ కూడా చేయడం జరిగింది. ఈ ముగ్గురిలో అంటే లీల భగవంతుడిది. భృగ మహర్షి ఆయన భృగు మహర్షి సరే నేను వాళ్ళ ముగ్గురిని టెస్ట్ చేస్తాను అనడము. సో వాళ్ళందరూ ఒప్పుకొని మొదటగా బ్రహ్మ దగ్గరికి వెళ్తే ఆయన ఎవరు? బ్రహ్మ యొక్క కుమారుడే భృగు. కానీ అక్కడ వెళ్ళి ఆయన బ్రహ్మకు ప్రణామాలు అర్పించాడు. అప్పుడు బ్రహ్మ క్రోధం వస్తుంది. అరే నా కుమారుడికి ఇంత నేను సంస్కారాలు నేర్పించాను, సో అన్ని ధర్మశాస్త్రాలు తెలుసు, ఆయన్ని గొప్ప ధర్మశాస్త్ర కోవిదుడు అయినా కూడా ఒక తండ్రికి, తర్వాత తండ్రికి మరియు గురు రూపంలో ఉన్న నన్ను రెస్పెక్ట్ చేయట్లేదు అని చెప్పేసి క్రోధం వస్తుంది. అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, శపించబోతాడు. కానీ అక్కడ నుంచి ఇంకా సరే ఆయన కంట్రోల్ చేసుకొని చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాని తర్వాత కైలాసం వెళ్తాడు శివుడి దగ్గరికి. అప్పుడు శివుడు అరే, ఎందుకంటే శివుడు కూడా బ్రహ్మ నుంచే జన్మిస్తాడు కాబట్టి, అరే నా యొక్క సోదరుడు వచ్చాడని ఆలింగనం చేసుకొని వెళ్తా ఉంటే శివుడి వంటి నిండా శ్మశాన విభూతి ఉంటుంది. ఇప్పుడు ఆలింగనం చేసుకొని వెళ్తే ఆ భృగు మహర్షి, లే వద్దు వద్దు, నన్ను ముట్టొద్దు, నువ్వు అంతా కూడా శ్మశాన విభూతి పూసుకున్నావు, నన్ను టచ్ చేయడానికి లేదంటే అప్పుడు శివుడు కూడా చాలా కోపం వస్తుంది. ఆయన కూడా శపించడానికి వెళ్తుంటే మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో అప్పుడైతే వీళ్ళిద్దరూ క్రోధానికి గురయ్యారు. తర్వాత వైకుంఠానికి వెళ్తాడు. వైకుంఠానికి వెళ్తే అక్కడ భగవంతుని మనకు తెలుసు. భగవంతుడి యొక్క అంటే భగవంతుడు నమో బ్రాహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణ హితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమః. భగవంతుడు బ్రాహ్మణులకు తర్వాత గోవులు అంటే కూడా భగవంతుడికి చాలా ప్రీతికరం. బ్రాహ్మణులకు ఎంతో రెస్పెక్ట్ ఇచ్చి మర్యాదలు ఇచ్చి సేవలు చేస్తూ ఉంటాడు భగవంతుడు, గోవులను ఆదరిస్తూ ఉంటాడు. అటువంటి బ్రాహ్మణుడు వచ్చినప్పుడు ఆయనని సాదర సత్కారాలు చేయలేదని క్రోధంతో భృగు మహర్షి విష్ణువుని ఇక్కడ తన్నటము, దానివల్ల విష్ణువు చాలా క్రోధం కాదు కదా, అయ్యో నా చెస్ట్ చాలా బలంగా ఉంటుంది, మీకేమన్నా మీరు బ్రాహ్మణులు చాలా సుకుమారులు, మీకేమన్నా గాయమైందేమో అని చెప్పేసి ఆయన పాద సేవ చేయడానికి సిద్ధమవుతారు భగవంతుడు. ఈ లీల అందరు కూడా దేవతలందరూ చూస్తూ ఉంటారు ఎవరు గొప్ప అనేది. సో అప్పుడు తెలిసిపోయింది వాళ్ళిద్దరికీ జస్ట్ రెస్పెక్ట్ చేయకుండా, రెస్పెక్ట్ చేయనందుకు బ్రహ్మకు, తర్వాత శివుడు ఆలింగనం చేసుకోవడానికి వచ్చినందుకు తనను దూరం పంపించినందుకు శివుడి క్రోధము. విష్ణువుకైతే స్వయంగా ఆయన గాయపరిచినా కూడా సో దాన్ని చాలా పాజిటివ్ గా తీసుకొని ఇంకా సేవ చేయడానికి ముందుకొచ్చారు. కాబట్టి ఇక్కడ విష్ణువు బ్రహ్మరుద్రాదులతో కూడిన ప్రధాన దేవతలో ముఖ్యుడు. అదే ఎందుకు ముఖ్యుడు అనేది జస్ట్ లీల. కార్యనిర్వాహక దేవతలో ఇంద్రుడు ముఖ్యుడు. అంటే వేరే కార్యనిర్వాహకం అంటే భగవంతుడి యొక్క కార్యాన్ని నిర్వర్తించడంలో నియుక్తమైనటువంటి దేవతలందరిలోకెల్లా ఇంద్రుడు, అందరూ దేవరాజ్, దేవతలందరికీ రాజు కాబట్టి ఇంద్రుడు ముఖ్యుడు అని చెప్తున్నాడు. కనుకనే ఇంద్రుడు మరియు విష్ణు ఇరువురును యజ్ఞములచే అర్చింపబడుదురు. కానీ ఎవరు వాస్తవంగా యజ్ఞపతి మరియు భగవానుడు ఏ విధంగా జీవుని దేహంలో వసించి ఉండునని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళిద్దరు యజ్ఞపతి అని తెలుసు, వీళ్ళిద్దరిలో కూడా నిజమైనటువంటి యజ్ఞపతి ఎవరు మరియు వీళ్ళిద్దరిలో ఎవరు జీవుడి దేహంలో నివసిస్తా ఉంటారు అనే ప్రశ్న అర్జునుడు. శ్రీకృష్ణుడు మధువనడి ఇక్కడ ఈ శ్లోకంలో మధుసూదన, మధు అనే రాక్షసుని సంవరించి ఉన్నందున అర్జునుడు అతనిని ఇక్కడ మధుసూదన అని సంబోధిస్తా ఉన్నాడు. అర్జునుడు కృష్ణ చైతన్యము గల భక్తుడు చేత వాస్తవమునకు అతని మనస్సునందు ఇట్టి సందేహములు ఉదయించకూడదు. కనుక ఈ సందేహములు రాక్షసుల వంటివి. శ్రీకృష్ణుడు రాక్షసులను సంహరించడంలో కడు నేర్పరి కనుక తన మనస్సులో ఉదయించుచున్న సందేహ రూప రాక్షసులను అతడు నశింపజేయునని భావించి అర్జునుడు ఇక్కడ ఆ దేవాది దేవుని మధుసూదన అని సంబోధించుచున్నాడు. అంటే భగవద్గీతలో చాలా దగ్గర స్పెసిఫిక్ కృష్ణుడు అర్జునుడిని సంబోధించినప్పుడు కూడా ఆ శ్లోకానికి ఏదో స్పెషల్ విశేషమైనటువంటి మీనింగ్ ఉంటుంది. అదేవిధంగా అర్జునుడు సంబోధించినప్పుడు కూడా దాని యొక్క గొప్పతనం ఉంటుంది. ఇక్కడ అర్జునుడి లోపల 8 ప్రశ్నలు అడిగాడు. సందేహాలనే ఏవైతే ఉదయిస్తున్నాయో వాటిని సంవరించడం అంటే లేకుండా చేయడం కాదు, వాటికి తగినటువంటి సమాధానాన్ని భగవంతుడు ఇవ్వటము. సో దాంట్లో కడు నేర్పరి, భౌతికంగా రాక్షసుని సంవరించడంలో నేర్పరి, అదేవిధంగా ఏమైనా సందేహాల రూపంలో వచ్చిన వాటిని కూడా తీర్చడంలో కూడా భగవంతుడి నేర్పరి అని సంబోధిస్తున్నాడు. కృష్ణ మధుసూదన, నా లోపల ఉన్నటువంటి సందేహ రాక్షసులను సంవరించు అని వేడుకుంటున్నాడు. జీవితంలో మనము చేసినదంతయు మరణకాలంన పరీక్షింపబడుచుండుట చేత ఈ శ్లోకమునందలి ప్రయాణకాలే అను పదము మిక్కిలి ప్రధానమైనది. నిరంతరము కృష్ణ చైతన్యమునందు నెలకొనిన వారిని గూర్చి ఎరుగుటలో అర్జునుడు మిక్కిలి ఆతురతను కలిగి ఉన్నాడు. సో ఇక్కడ అర్జునుడి యొక్క అత్యంత చాలా శ్రద్ధావంతమైనటువంటి కోరిక ఏంటంటే, జీవితం అంతా కూడా నిరంతరము ఎవరైతే కృష్ణ చైతన్యంలో నెలకొని ఉంటారో మరి వాళ్ళు భగవంతుని ప్రయాణ కాలంలో లాస్ట్ ఎండ్ ఆఫ్ the లైఫ్లో ఎలా మరి వాళ్ళు భగవంతుణ్ణి తెలుసుకోగలరు అనేది అర్జునుడి ఉత్కంఠమైనటువంటి ప్రశ్న. అంత్యకాలంలో వారి స్థితి ఎట్లుండును? మరణ సమయమున దేహ కర్మలన్నీ కలత చెంది మనస్సు సరి అయిన స్థితిలో నిలవజాలకుండును. దేహ పరిస్థితి కారణముగా కలత నొందిన మానవుడు భగవానుని స్మరింపలేకపోవచ్చును. కనుకనే మహాభక్తుడైన కులశేఖర మహారాజు, ప్రియమైన ప్రభు, నేనిప్పుడు పూర్తి ఆరోగ్యముతో ఉన్నాను. నా మనస్సనడి రాజహంస నీ పాద పద్మములను చేరగలిగి ఉండుటచే నేను శీఘ్రమే మరణించుట ఉత్తమము అని ప్రార్థించను. ముకుందమాల స్తోత్రము 33. జలపక్షి అయినట్టి హంస పద్మములలోనికి జొచ్చుకొని పోవుటలో వినోదమును అనుభవించును. పద్మములందు ప్రవేశించుట దాని స్వభావ సిద్ధమైన క్రీడ కనుకనే ఈ ఉపమానం ఇక్కడ వాడబడినది. కులశేఖర మహారాజు భగవానుతో, హే ప్రభు, నా మనసు ఇప్పుడు కలత లేకుండా నిర్మలముగా ఉన్నది. నేను మిక్కిలి ఆరోగ్యముగా ఉన్నాను. కనుక నేను నీ పాద పద్మములను స్మరించుచు తత్క్షణమే మరణించినచో నిశ్చయంగా నా భక్తియుక్త సేవ పరిపూర్ణము కాగలదు. కానీ నేను నా సహజ మరణమునకై వేచి ఉండినచో అప్పుడు నా దేహ కార్యములన్నీను చెదరిపోవుట చేతను నా గొంతు కఫంతో నిండిపోవుటచే నీ నామమును స్మరింపగలనో లేదో నేను ఎరగజాలను. కనుక వెంటనే మరణించుటే ఉత్తమము అని విన్నవించుకుంటున్నాడు. అట్టి మరణ సమయమున మానవుడు శ్రీకృష్ణుని పాద పద్మముల యందు మనసుని ఎట్లు స్థిరముగా నిలపగలుగునని అర్జునుడు ప్రశ్నిస్తున్నాడు. కులశేఖర మహారాజ్ ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నిత్య సేవలో తన యొక్క మనస వాచ కర్మన భగవంతుడి సేవలో నియుక్తం చేస్తా ఉంటున్నట్టు. ఆయన ఎప్పుడు ప్రార్థన ఆర్ట్ ఆఫ్ డైయింగ్, ఎలా చనిపోవాలి, కృష్ణ చైతన్యంలో ఎలా చనిపోవాలనే ఆ ఆర్ట్లో చాలా దిట్ట. కాబట్టి చాలా ఇప్పుడు మనం భాగవతం చెప్తా ఉన్నాం. సో కృష్ణుని ప్రేయల కృష్ణ, ఎటువంటి స్థితి అంటే నేను భాగవతామృతం శ్రవణము కీర్తన చేస్తున్నప్పుడు నాకు మృత్యువు, ఎందుకంటే అనుకోక నిద్రలను ట్రావెల్నో ఎక్కడో ఉన్నాను, చనిపోతే అప్పుడు నేను నీ నామస్మరణ నేను చేయకపోవచ్చు. కాబట్టి ఇప్పుడు అద్భుతంగా భాగవతం కీర్తన చేస్తున్నాము, భాగవత శ్రవణం చేస్తున్నాను. ముందట మీ యొక్క దివ్యమంగళ దర్శనం ఉంది, రాధారమణుడి యొక్క దర్శనం, జగన్నాథ బలదేవ సుభద్రమాయ దర్శనం, సో ప్రభుపా శ్రీపాద్ హోల్ గురు పరంపర దర్శనం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి సన్నివేశంలో ఒకవేళ నాకు శరీరాన్ని వదిలేసే మహద్భాగ్యాన్ని ప్రసాదించు ప్రభు, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ కాన్షియస్ లో ఉన్నాను నేను.
సో సపోజ్ నాకేదో యాక్సిడెంట్ అయ్యి లేకుంటే అనారోగ్యం పాలయ్యి అన్కాన్షియస్లోకి వెళ్ళి అప్పుడు నేను నా గొంతు లోంచి మాట రాదు, శక్తి ఉండదు, అన్కాన్షియస్లో ఉంటాను, నేను మిమ్మల్ని స్మరించలేకపోవచ్చు. కాబట్టి నా యొక్క ఫుల్లీ కాన్షియస్ చైతన్యంతో ఉన్నప్పుడు, అది కూడా మీ కృష్ణ చైతన్యంలో ఉన్నప్పుడు, మీ సేవలో ఉన్నప్పుడు నాకు మృత్యువుని ప్రసాదించండి అని కులశేఖరాల వారు వేడుకుంటున్నారు. మరణ సమయం అటువంటి సమయం రావాలి. ప్రభుపాదుల వారికి వచ్చింది. ప్రభుపాదుల వారు బృందావనం, అది కూడా బృందావనంలో మన కృష్ణ బలరాం టెంపుల్ బ్యాక్ సైడ్ ప్రభుపాదుల వారి గెస్ట్ హౌస్ ఉంటుంది. అక్కడ మనందరం బృందావనం వచ్చిన వాళ్ళందరికీ తెలుసు, ఫస్ట్ టెంపుల్ బ్యాక్ ఉంటుంది. అక్కడ ప్రభుపాదుల వారు ఫైనల్ స్టేజ్, మీరు కూడా నెట్లో కూడా చూడండి, ప్రభుపాద్ ఆ భాగవతాన్ని ఇస్తూ ఇస్తూ లాస్ట్ మినిట్ లో ఇంకా ప్రభుపాద్ ఇంకా గొంతు ఎట్లాగూ బొంగురు పోతుంది, మాట రాదు కాబట్టి తన భక్తుల్ని తన శిష్యుని కీర్తన చేయండి. సో ఏదైతే అప్పటి వరకు లాస్ట్ మినిట్ వరకు భాగవత ట్రాన్స్లేషన్ కీర్తన చేస్తున్నారు ప్రభుపాద్, లాస్ట్ మినిట్ గొంతులోంచి మాట రాకపోతే చెవులైతే పనిచేస్తున్నాయి. భక్తులకు చెప్తారు హరినామం చెయ్యండి. వాళ్ళందరూ కూడా ఏడుస్తూ ఇంకా ప్రభుపాద్ ఆల్రెడీ ఇంకా వెళ్ళిపోతున్న సిగ్నల్ ఇచ్చేసారు. ఇలా వాళ్ళందరూ కీర్తన చేస్తున్నప్పుడు కీర్తన మధ్యలో ప్రభుపాద్ వెళ్ళిపోయారు. సేమ్ అటువంటి మహద్భాగ్యం గౌరగోవింద్ మహారాజ్కి వచ్చింది. మాయాపూర్ టెంపుల్లో సాక్షాత్ ఆ రాధా మాధవ్ అష్టసఖి బృంద నరసింహదేవి దగ్గర ఆవిడ భాగవత ప్రవచనం ఆ వ్యాసాసనం ఉంటుంది. ఇది అక్కడ కూర్చుండి భగవంతుడి యొక్క కథామృతం మార్నింగ్ పూట భాగవతామృతాన్ని బోధిస్తా ఉన్నారు. ఆయనకి ఇండికేషన్ వచ్చేసింది, ఇంకా గొంతు నుంచి మాట రావట్లేదు. భక్తులకు చెప్తారు కీర్తన చేయండి. వాళ్ళు కీర్తన చేస్తున్నారు. కీర్తన శ్రవణం చేస్తూ హరినామ శ్రవణం చేస్తూ తన యొక్క దేహమును వదిలిపెట్టడం జరిగింది. ఇది చాలా శుద్ధ భక్తులకు మాత్రమే ఇటువంటి మహాద్భాగ్యము సువర్ణ అవకాశం ఇస్తుంది. మనం ఆల్రెడీ చూసాము, his holiness Gopal Krishna మహారాజ్ని కూడా ఆయన బాహ్యంగా అన్కాన్షియస్, అంతరంగా కాన్షియస్. భగవంతుడి తన నిత్య నియమం ప్రకారం సో మంగళారతి సమయంలో తను ఆరతి చేస్తా ఉన్నాడు. అదంతా మనం ఆల్రెడీ చూసాము. మహారాజ్ గారిది గంట గంట లేదు, కానీ ఆయన కొన్ని ఏళ్ళు ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ సమయానికి ఆరతి గంట ఉన్నా లేకున్నా మానసిక సేవ రైట్ హ్యాండ్ తో భగవంతుడి యొక్క ధూప దీపము ఆఫర్ చేస్తా ఉన్నారు. లెఫ్ట్ హ్యాండ్ లో గంట పట్టుకొని చేస్తారు. భగవంతుడు మానసిక సేవను స్వీకరిస్తూ సో భగవద్ధామానికి ఆ welcome చెప్పడం ఆల్రెడీ అది నిజంగా జరిగింది. అక్కడ తనకంటే ముందు వెళ్ళినటువంటి తన గాడ్ బ్రదర్స్ అందరు కూడా గోపాలకృష్ణ గోస్వామి మహారాజ్ యొక్క దివ్య స్వరూపాన్ని ఆహ్వానిస్తా ఉన్నారు. జయ బలో గ్రంథ శ్రీమద్ భగవద్గీత की జయ, శ్రీ రాధారమణ లాల్ की జయ, జగన్నాథ్ బలదేవ్ సుభద్ర మాయ की జయ, గౌర్ నితాయ్ భగవాన్.
जगत गुरु श्रील प्रभुपाद की जय, श्री श्रीपाद गुरु महाराज की जय।